మధుమేహ వ్యాధితో బాధపడే వాళ్ళకి సాధారణంగా ఒక వ్యక్తి యొక్క శరీరానికి ప్రధానంగా కొన్ని రకాలైన విటమిన్స్, పోషకాలు, అదేవిధంగా మినరల్స్ అనేవి అవసరం. సో ఎక్కువగా ఈ మధుమేహ వ్యాధితో ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళకి మెగ్నీషియం అనేటటువంటి ఒక మూలకం అయితే చాలా కీలకం. ఇది ప్రధానంగా ఈ ఇన్సులిన్ రెసిస్టెన్స్ నుంచి బయటపడడానికి, ఇన్సులిన్ సెన్సిటివిటీని పెంచడానికి ఉపయోగపడుతుంది. అలాగే ఇది ఎంజైమ్స్కి కోఫ్యాక్టర్గా పనిచేస్తుంది. అలాగే హార్మోన్లు ఉత్పత్తి చేసేటప్పుడు హార్మోన్ రిసీవర్స్, ఉదాహరణకి ఇన్సులిన్ రిసీవర్స్ దగ్గర ఇది చర్య జరిపి మెటబాలిక్ యాక్టివిటీస్లో నేరుగా పాల్గొంటుంది మెగ్నీషియం. సో మెగ్నీషియం సమృద్ధిగా ఉండేటట్టు చూసుకుంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్ని తగ్గించుకొని ఇన్సులిన్ సెన్సిటివిటీని పెంచుకొని దానికి అవకాశం ఉంటుంది. ప్రీ డయాబెటీస్, డయాబెటీస్ స్టేజ్ నుంచి బయటకు వచ్చేదానికి అవకాశం ఉంది. మెగ్నీషియము పచ్చని కూరగాయల్లో ఉంటుంది, పచ్చని ఆకుకూరల్లో ఉంటుంది, వేరుశనగ బటర్లో ఉంటుంది. అదేవిధంగా ఓట్ మీల్ తీసుకుంటే అందులో కూడా మనకి పుష్కలంగా మెగ్నీషియం లభిస్తుంది. మెగ్నీషియం ఎటువంటి అంశాలు, ఆహార అంశాల్లో లభిస్తుందనే లిస్ట్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. అలాగే మన GOMATA nutrition and health education Telegram ఛానల్లో కూడా దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్, దీనికి సంబంధించినటువంటి రీసెర్చ్ బేస్డ్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఇచ్చాను. కాబట్టి వీలైనంత వరకు ఎవరైతే డయాబెటీస్తో బాధపడుతున్నారో మెగ్నీషియం పుష్కలంగా ఉండేటటువంటి ఆహార పదార్థాన్ని తీసుకోవడం మర్చిపోవద్దు.